Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ntr Bharosa పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఎందుకంటే ఈరోజు 14వ తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సదరం స్లాట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఓపెన్ చేస్తున్నామని చెప్పేసి ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకుంటే సదరం సర్టిఫికేట్ అయితే పొందాలని చెప్పేసి ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో అందరికీ కూడా పిలుపునైతే ఇచ్చిందండి. అయితే ఇవాళ 14వ తేదీ నుంచి కూడా ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందండి. గ్రామ వార్డు సచివాలయాలు అయితే స్టార్ట్ అయింది. అదేవిధంగా మీ సేవా సెంటర్లో కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి మీకు దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క Aadhaar card, white ration card, దీని తర్వాత caste, income, date of birth certificates, అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్లు, మీకు దివ్యాంగ సంబంధించి ఎందువలన వచ్చింది ఏంటి, వీటికి సంబంధించేటువంటి డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్ కూడా పట్టుకుంటే అయితే వెళ్ళండి. హాస్పిటల్ ఇచ్చినవి ఉంటాయి కదండి. లేదంటే కనుక మీకు దేనివల్ల ఇలా ఈ విధి అయిందని చెప్పేసి అదే మీరు తెలియపరిచిన అప్లికేషన్లో రాసేసుకుంటే మీరైతే సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చండి. సదరం స్లాట్ బుక్ చేసుకునే టైంలో గతంలో అయితే కనుక ఒక 40 రూపాయలు అయితే ఛార్జ్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ 40 రూపాయలు కూడా ఫీజు అనేది తీసేసిందండి. 40 రూపాయలు కూడా వాళ్ళ దగ్గర తీసుకోవట్లేదు. కాబట్టి మీరైతే ఫ్రీగానే ఈ యొక్క స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అయితే గతంలో చాలామంది అయితే సదరం స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు బుక్ చేసుకుంటే అయితే వెయిటింగ్ లిస్టులో అయితే ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ కూడా ప్రియారిటీ అయితే ఇస్తామని చెప్పారు. మీరు ఈ నెల వచ్చే నెలకు సంబంధించి అయితే సదరం స్లాట్, 2 నెలలకు సంబంధించి సదరం స్లాట్స్ అయితే ఓపెన్ అవుతున్నాయండి. ఈ రోజు నుంచి అందరూ కూడా మ్యాక్సిమం అందరూ కూడా బుక్ చేసుకుంటారు ఈ యొక్క స్లాట్లు. ఆ స్లాట్లు బుక్ చేసుకున్న టైం బట్టి మీరైతే మీకు డేట్ కానీ టైం కానీ మీకైతే అలర్ట్ అవుద్ది. దాని ప్రకారం మీరైతే వెళ్ళి స్క్రీనింగ్ టెస్ట్లు అయితే డాక్టర్ చేత అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేయించుకున్న తర్వాత మీకైతే సదరం సర్టిఫికేట్ అనేది డాక్టర్ల చేత మీకు నిర్ధారణ పూర్తి అయిన తర్వాత వాళ్ళైతే సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయడం జరుగుతుందండి. సర్టిఫికేట్లు అంటే వాళ్ళు పర్సంటేజ్ అనేది రాస్తారండి. ఎందువల్ల వచ్చింది, మీ యొక్క డిజబిలిటీ అనేది పర్మనెంట్ ఉందా లేదంటే టెంపరీలో ఉందా, ఇవన్నీ కూడా పూర్తిగా వివరాలన్నీ కూడా ఈ డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే పంపిస్తారండి. అక్కడ నుంచి అయితే ఈ రిపోర్ట్లన్నీ కూడా రెడీ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అప్రూవల్ పొంది దాని తర్వాత గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆన్లైన్లో మీకైతే సదరం సర్టిఫికేట్లు అయితే కొంచెం టైం తీసుకుని తర్వాత మీకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ సదరం సర్టిఫికేట్ ఈ విధంగా వచ్చిన తర్వాత మీరైతే 6,000 రూపాయల పెన్షన్ పొందడానికి, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ పొందడానికి అయితే ఉపయోగపడతాయండి. ఇక 10,000 రూపాయల పెన్షను, మెడికల్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా చూసుకుంటే కనుక కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, ఇంకేదైనా డిసీజ్ ద్వారా కనుక 10,000 రూపాయల పెన్షన్ మనం చూస్తూ ఉంటాం, తీసుకుంటూ ఉంటారు కొంతమంది. సో వాళ్ళకి సంబంధించి చూసుకుంటే కనుక మెడికల్ సర్టిఫికేట్లు ఉంటే సరిపోద్దని చెప్పేసి అంటున్నారండి. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే వాళ్ళకి అవసరం లేదు. వారికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి సర్టిఫికేట్స్, మెడికల్ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి అయితే కేస్ షీట్స్ ఉంటాయో అవి ఉంటే కనుక వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి సరిపోద్దని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వాళ్ళైతే డైరెక్ట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి.
ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ పొందాలనుకుంటున్నారో సదరం సర్టిఫికేట్ వారు అప్లై చేసుకునే టైంలో అప్లికేషన్ అనేవి గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉంటాయండి, మీ సేవా సెంటర్లో కూడా ఇస్తారు. అప్లికేషన్ ఫిల్ చేసే టైంలో మీరు కొన్ని మిస్టేక్స్ అయితే చేయకూడదండి. మిస్టేక్లు కనుక చేసినట్లయితే కనుక మీకైతే మీ యొక్క పర్సంటేజ్ అనేది తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ కూడా లేట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో మిస్ మ్యాచ్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ తప్పుగా మీరు డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, మీకు చెకింగ్ వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ వేరే విధంగా అయితే మీకు రిపోర్ట్లో వస్తాయండి. ఈ విధంగా జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి మీరు అప్లికేషన్ రాసేటప్పుడు కూడా ఎటువంటి తప్పులు లేకుండా మీరైతే రాసి అయితే ఇవ్వాలి. మొత్తం మీద మనకి దివ్యాంగ పెన్షన్ సంబంధించి కేటగిరీస్ అనేవి 5 కేటగిరీలు అయితే ఉంటాయండి. ఈ 5 కేటగిరీల ద్వారా మీరైతే దివ్యాంగ పెన్షన్ సంబంధించి పర్సంటేజ్ అనేది వేసుకుండి ఆ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే పొందాల్సి అయితే ఉంటుంది. ఇందులో ఫస్ట్ కేటగిరీ చూసుకుంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ కేటగిరీ అండి. ఈ కేటగిరీలో సబ్ కేటగిరీగా 3 కేటగిరీస్ అయితే ఉన్నాయండి. సబ్ కేటగిరీగా 3 ఆప్షన్స్ ఏమున్నాయంటే అందులో ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే కనుక PPRP అండి, pre paralysis, paralysis, post paralysis. అంటే పోలియో ద్వారా వచ్చి చిన్నప్పటి నుంచి కనుక వాళ్ళకి పోలియో ద్వారా అంగవైకల్యం పొందుతారు కదండి. సో అలాంటి వాళ్ళందరూ నడవలేని స్థితిలో ఉంటారు, మంచానికే పరిమితం అయిపోయి ఉంటారు, అదొక కేటగిరీ. ఇక రెండో కేటగిరీ చూసుకుంటే కనుక యాక్సిడెంటల్ విక్టమ్స్ అండి. యాక్సిడెంట్ల ద్వారా పూర్తిగా వారు అంగవైకల్యం పొందడం, మంచానికే పరిమితం అవ్వడం, వీల్ చైర్కే పరిమితం అవ్వడం, ఈ విధంగా అండి. ఇదొకటి. ఇక మూడో కేటగిరీ చూసుకుంటే కనుక మస్కులర్ డిస్ట్రోఫీ అండి, అంటే కండరాల బలహీనత అండి. దీని ద్వారా కూడా వాళ్ళు మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి వాళ్ళండి. సో ఈ రకంగా ఈ 3 కేటగిరీలు కూడా ఇందులో అయితే ఉన్నాయండి. ఈ కేటగిరీ పర్టికులర్గా మీకు సబ్ కేటగిరీలు కదా 3 కేటగిరీలు ఎందుకు ఉన్నాయి, ఎందుకు చెప్పాను అంటే ఈ కేటగిరీలో మాత్రమే మీరు 15,000 రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. వీటిలో మీకు 85% అబోవ్ అంటే 86, 87, 88 ఈ పర్సంటేజ్లు ఉంటే కనుక మీకైతే 15,000 రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఇది కాకుండా మిగతా 4 కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఆ 4 కేటగిరీలు ఏంటంటే అందులో రెండో చూసుకుంటే కనుక విజువల్ ఇంపైర్మెంట్ అంటే చూపు సరిగ్గా కనబడకపోవడం అండి. ఇక మూడోది హీరింగ్ ఇంపైర్మెంట్ అండి. హీరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవులు వినబడకపోవడం, ఇది ఒకటండి. ఇప్పుడు మూడు అయినాయండి. ఇంకా రెండు ఏంటంటే మెంటల్ రిటర్డేషన్ అండి, అంటే ఫిజికల్గా మనిషి అనేది మెంటల్గా ఇల్నెస్లో ఇలా ఉండవండి. దీని తర్వాత మెంటల్ ఇల్నెస్ అండి, అంటే వారి యొక్క ఐక్యూ లెవెల్స్ అనేది ఎదగకపోవడం, వాళ్ళ చిన్నపిల్లల్లా ఉండడం, ఎంత పెద్ద ఇదైనా ఈ ఆప్షన్ అండి. మొత్తం మీద మనం 5 కేటగిరీలు, ఈ యొక్క 5 కేటగిరీల ద్వారానే మనకు సదరం సర్టిఫికేట్ అనేది వస్తుంది. సదరం సర్టిఫికేట్ వచ్చినప్పుడు దాంట్లో పర్సంటేజ్ అనేది 40% అబోవ్ ఉన్న వారందరికీ కూడా మిగతా 4 కేటగిరీలు ఉంటే కనుక వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందండి.
ఇక్కడ మీకు 85% అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్స్లో మనకి సబ్ కేటగిరీలో కూడా చెప్పుకున్నా కదా, ఆ కేటగిరీలో కనుక అర్హత కలిగి ఉంటే కనుక పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తుందండి. అది ఏ విధంగా శాంక్షన్ చేస్తుందని కూడా చెప్తానండి. మీకు ఎవరైతే ఈ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షను పెట్టుకుంటారో, సో మీరు పెట్టుకున్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, డిఎంహెచ్ఓ ఆఫీస్ కావచ్చు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, చెకింగ్లకి వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీ వీల్ చైర్ అనేది వాడవలసి అయితే ఉంటుంది. లేదంటే కనుక మీకు వీల్ చైరు, లేదంటే కనుక ఈ మీరు పడుకుండే ఉండి ఇచ్చేయాల్సి అయితే ఉంటుంది. అధికారులకి కనబడినప్పుడు కంపల్సరీ ఇవన్నీ కూడా చెక్కింగ్లు అయితే ఉంటాయండి. ఎవరు కూడా ఎవరిని మోసం చేయలేరు. పర్టికులర్గా అంతా కూడా పారదర్శకంగా జరుగుతుంది. డాక్టర్లను కూడా మోసం చేయలేరు. అన్నీ కూడా చెక్ చేసి పారదర్శకంగా ఎవరికి 15,000 రూపాయలు రావాలి, ఎవరికి 6,000 రూపాయలు అనేవి రావాలని చెప్పేసి వాళ్ళు అయితే నిర్ణయించి సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీకు ఆ డిజబిలిటీ ఉందా లేదని చెప్పేసి అక్కడ తెలిసిపోద్దండి. ఎందుకంటే 1-2 సార్లు కాదండి, ఆ ఆఫీసులకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది, ఆన్లైన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి సర్టిఫికేట్ అది. ఈ ప్రాసెస్ అంతా ఉంది, మీకు లాస్ట్లో చెప్తాను ఈ విషయం అనేది. అయితే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి కేటగిరీలో కంపల్సరీ మనకి పర్సంటేజ్ అనేది 40% అబోవ్ ఉండాలి. అదేవిధంగా 85% అబోవ్ ఉంటే కనుక 15,000 రూపాయల పెన్షన్, 6,000 రూపాయల పెన్షన్ పొందొచ్చని చెప్పుకున్నామండి. ఇక అదేవిధంగా మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. ఇష్యూ చేసిన తర్వాత మీకు వచ్చినటువంటి సర్టిఫికేట్ కొన్ని రోజులు టైం పడుతుందండి. మీకు ఎప్పుడైతే స్క్రీనింగ్ టెస్ట్ అయిపోద్దో మీకు సర్టిఫికేట్ రావడానికి టైం పడుతుందండి కొంచెం. ఆ టైం పట్టిన తర్వాత వచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్ అనేది మీకు పర్మనెంట్గా ఇచ్చారా, టెంపరీగా ఇచ్చారని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అసెస్మెంట్ అనే ఆప్షన్ ఉంటుందండి. దాన్ని ఎదుర్కొంటే కనుక రికమెండెడ్ అని ఉంటే కనుక మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అనేది టెంపరీగా ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అండి. అంటే మళ్ళీ దానికి ఫ్యూచర్లో రివెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఇక అదే అసెస్మెంట్ అనే ఆప్షన్ ఎదుర్కొంటా not recommended అనే ఆప్షన్ ఉంటే కనుక, రాసి ఉంటే కనుక ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మీకైతే పూర్తిగా పర్మనెంట్ సర్టిఫికేట్ మీకు ఇచ్చినట్టండి. అంటే దాని ఫ్యూచర్లో కూడా దాన్ని అయితే రీవెరిఫికేషన్ అయితే చేయరండి, పర్మనెంట్గా అయితే ఉంటుంది. ఇది కూడా చూసుకోండి మీకు వచ్చినటువంటి సర్టిఫికేట్లో ఉందో లేదో. అయితే ఈ విధంగా అయితే ఈ సర్టిఫికేట్ అనేది సదరం సర్టిఫికేట్ అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. అయితే వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఈ యొక్క సర్టిఫికేట్ని మీరు తీసుకుంటే మీరు అప్లై చేసేటప్పుడు మీ యొక్క Aadhaar card, white ration card, దాని తర్వాత క్యాస్ట్ ఇన్కమ్, దీని తర్వాత ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ మీరైతే పెట్టేసి అప్లై చేసుకోవచ్చండి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. సో దాని తర్వాత మీకైతే 6,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే దాని తర్వాత మీరు ఆ యొక్క సర్టిఫికేట్ తీసుకుంటే మీరైతే మీ ఏరియా పెద్ద హాస్పిటల్కి, అదేవిధంగా డిఎంహెచ్ఓ ఆఫీస్కి, దీని తర్వాత పిహెచ్సికి, ఇక్కడ అన్ని చోట్లకి వెళ్ళి కూడా మీరైతే అప్రూవల్ పొందాల్సి అయితే ఉంటుంది. ప్రధానంగా డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు మీ యొక్క సర్టిఫికేట్ అనేది ఆన్లైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా ఆన్లైన్ చేసుకున్న తర్వాత మీకైతే 15,000 రూపాయల పెన్షన్ అనేది యాక్టివేట్ అయ్యి మీకు 15,000 రూపాయల పెన్షన్ అనేది మీ యొక్క అకౌంట్లో మీకైతే ఇవ్వడం జరుగుతుందండి మొత్తం మీద. సో ఈ రకంగా ఎవరైతే దివ్యాంగ పెన్షన్లో 15,000 రూపాయల పెన్షన్ పొందాలనుకుంటున్నారో ఇన్ని ప్రాసెస్లు అయితే చేసుకుండి వారు 15,000 రూపాయల పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక 6,000 రూపాయల పెన్షన్ పొందే వారికి ఏ విధంగా ఉంటుందంటే మామూలుగా వారి యొక్క పెన్షన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత 40% అబవ్ ఉంటే కనుక వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వీరందరూ కూడా ఆన్లైన్ చేసి వారికి అయితే పెన్షన్ అనటం కానీ వారికి అయితే డబ్బులు అయితే ఇచ్చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా వాళ్ళైతే 6,000 రూపాయల పెన్షన్ పొందొచ్చు. మీకు మెడికల్ పెన్షన్ కోసం చెప్పిన ఆల్రెడీ మీరు డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా మెడికల్ బిల్లులు అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్లు ఉంటే కనుక వారికైతే 10,000 రూపాయలు అనేది వారికైతే పెన్షన్ అనేది ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా దివ్యాంగ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడైతే కనుక ఈ యొక్క స్లాట్స్ అయితే ఓపెన్ చేసింది. సదరం సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరు కూడా పొందండి. సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీకైతే ప్రతి ఒక్కరంటే ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వారికైతే చెప్తున్నానండి. సో అందరూ కూడా మీరు సదరం సర్టిఫికేట్ స్లాట్ అనేది బుక్ చేసుకుని సదరం సర్టిఫికేట్ అనేది మీ దగ్గర అయితే ఉండాలి, అశ్రద్ధ చెయ్యొద్దు. సో ఎంత కష్టమైనా వెళ్ళి మీరు తెచ్చుకోండి మీ యొక్క అవకాశాన్ని బట్టి. ఇది ఉంటేనే మీరైతే ఫ్యూచర్లో రాష్ట్ర ప్రభుత్వం ntr భరోసా పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపబోతుంది. మేబీ ఈ నెల ఎండింగ్ నుంచి కానీ లేకపోతే డిసెంబర్ నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద అప్లికేషన్ ప్రాసెస్ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇచ్చినప్పటికి కూడా సదరం సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే కనుక మీకైతే మీ యొక్క డిజబిలిటీ బట్టి 6,000 రూపాయల పెన్షన్ కానీ 15,000 రూపాయల పెన్షన్ కానీ పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించాలి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీకైతే వివరంగా తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.